హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? నేను మీ పద్మజాని. ఈరోజు నా రెసిపీ క్యాబేజీ శనగపప్పు ఫ్రై. వాసన లేకుండా ఎలా పర్ఫెక్ట్గా చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. ఫస్ట్ ముందుగా క్యాబేజీని సన్నగా కోసి పక్కన పెట్టుకోవాలి. అందులో ఉప్పును పసుపు వేసి నీళ్ళతో ఒకసారి కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత శనగపప్పుని నానబెట్టి ఒక కడిగేసి మళ్ళీ అది పక్కన పెట్టుకుని ఈ రెండు కూడా కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసి ఒక్క విజిల్ వచ్చేదాకా ఉంచి కట్టేసి నీళ్లు వంచేసి పెట్టుకోండి. పొయ్యి మీద బాండీ పెట్టండి. ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేగనివ్వండి. వేగనిచ్చాక శనగపప్పు, క్యాబేజీ నీళ్ళు వంచేసి అది ఇందిట్లో బాండీలో వేసి కొద్దిగా వేగనివ్వండి. ఇది కొద్దిగా వేగేలోపు నేను ఒక మంచి మాట చెప్తాను. లోకం తీరు ఎలా ఉందంటే, కూటి కోసం ఒకళ్ళు, కోటి కోసం ఒకళ్ళు, కట్టికాలి ఒకడు, కడుపు కాలి ఒకళ్ళు, గుడి లోపల శిల దగ్గర ఒకడు, గుడి బయట మెట్లపై ఒకడు, ఆవేశం ఆవేదనలతో ఒకడు, ఆలోచనలతో ఒకడు, మోసపోయేది ఒకడు, మోసం చేసేవాడు ఒకడు. ఇదే మనం చూస్తున్న లోకం. క్యాబేజీ ఫ్రైలో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా కలపండి. ఇది పచ్చివాసన లేకుండా మంచి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది నచ్చితే, క్యాబేజీ శనగపప్పు కూర నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి. ఇప్పుడు ఒక స్పూన్ మసాలా వేసి బాగా కలపండి. కూర అచ్చు నాన్ వెజ్ కర్రీ లాగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. Thanks for following అండి. subscribe చేయటం మర్చిపోకండి. ఇది ఎలా ఉందో కామెంట్లో పిన్ చేయండి.